జట్టు కూర్పుకు సంబంధించి దాదాపు ఎలాంటి సమస్యలు లేవని, అయితే ఒక్క స్థానం గురించి మాత్రమే కాస్త ఆలోచించాల్సి ఉందని టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ వ్యాఖ్యానించాడు. ఢిల్లీ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన ఆఖరి వన్డేలో 35 పరుగుల తేడాతో ఓడిపోవడంతో 5 వన్డేల సిరీస్ను 2-3తో టీమిండియా చేజార్చుకున్న సంగతి తెలిసిందే. వరల్డ్ కప్ మెగా టోర్నీలకు ముందు ఇలాంటి ఓటములు మంచిదేనని కోహ్లీ అభిప్రాయపడ్డాడు. మ్యాచ్ అనంతరం కోహ్లీ మాట్లాడుతూ, అనుకున్న దానికంటే 15 నుండి 20 పరుగులు ఎక్కువే ఇచ్చినా లక్ష్యాన్ని ఛేదించగలమని భావించాం. అయినా ఆఖర్లో మ్యాచ్ను వారు దూరం చేశారు. ఆసీస్ ఆటగాళ్లు మాకన్నా ఎక్కువ కసితో ఆడారు. అందుకు ఈ విజయానికి వారు అర్హులే. గత 3 మ్యాచుల్లో ఒత్తిడిలో ఉన్న వారు పట్టుదలగా నిలబడ్డారు. ఓటమికి సాకులు చెప్పదలుచుకోలేదు అని అన్నాడు. జట్టు కూర్పుకు సంబంధించి దాదాపు ఎలాంటి సమస్యలు లేవు. మహా అయితే ఒక స్థానం గురించి మాత్రమే కాస్త ఆలోచించాల్సి ఉంది. పరిస్థితులకు తగ్గట్లు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. హార్దిక్ పాండ్యా పునరాగమనంతో జట్టు బ్యాటింగ్ బలపడుతుంది. అలాగే బౌలింగ్ విభాగంకు కూడా మద్దతుంటుంది అని కోహ్లీ తెలిపాడు. ప్రస్తుత పరిస్థితుల్లో వరల్డ్ కప్ బరిలో దిగే ఏ జట్టు హాట్ ఫేవరెట్ కాదు. మాతో పాటు వెస్టిండీస్, ఇంగ్లాండ్, న్యూజిలాండ్ జట్లు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా సమతూకంగా ఉంది. పాక్ను తక్కువగా అంచనా వేయలేం అని కోహ్లీ అన్నాడు. ఆస్ట్రేలియా నిర్దేశించిన 273 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో 237 పరుగులు చేసి ఆలౌట్ అయింది. దీంతో ఆస్ట్రేలియాతో బుధవారం ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లా వేదికగా జరిగిన ఆఖరి వన్డేలో టీమిండియా 35 పరుగుల తేడాతో ఓడిపోయింది. దీంతో 5 వన్డేల సిరీస్ను ఆస్ట్రేలియా 3-2 తేడాతో కైవసం చేసుకుంది. చివరి 2 వన్డేల్లో వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోనికి విశ్రాంతినివ్వడం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీసింది.